సజీవుడైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మనకందరికీ శుభములు. దేవుడు మనల్ని ఈ విధంగా ప్రేమిస్తున్నాడు. ఇప్పటి వరకు మనము సజీవులుగా ఉన్నామంటే కేవలము ఆయన కృప, ఆయన కనికరము, ఆయన దయ, ఆయన క్షమాపణ, ఆయన నిత్య ప్రణాళిక. ఆయన ప్రణాళికలో మనము పవిత్రమైన కన్యకగా ఈ లోకంలో జీవించాలని ఆయన యొక్క చిత్తము, ఆయన యొక్క ప్రణాళిక అయి ఉన్నది. మనము పవిత్రమైనటువంటి కన్యకగా సిద్ధపడుటకు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి అనేక ఆత్మీయ వనరులను బట్టి దేవాతి దేవునికి వందనాలు. మన చుట్టూ మనము పడిపోకుండా, తప్పిపోకుండా మన చుట్టూ ఎల్లప్పుడూ దేవుడు కాపుదలను ఉంచాడు. సహవాసం అనే కాపుదల, వాక్యమనే ఆయుధము, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము. ఈ విధంగా మనము తప్పిపోకుండా ఉండడానికి దేవుడు అనేక విధాలుగా సహాయం చేస్తూ ఉన్నాడు. దేవునికి వందనాలు. ఆదికాండం ఐదవ అధ్యాయములో ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాలను చదువుకుందాము. ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై రెండు నుంచి. హానోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచూ కుమారులను కుమార్తెలను కనెను. హానోకు దినములన్నీ మూడు వందల అరవది ఐదేండ్లు. హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడతని తీసుకొని పోయెను గనుక అతడు లేకపోయెను. ఇదే విషయము పరిశుద్ధాత్మ దేవుడు కొత్త నిబంధనకు కూడా వ్రాస్తూ, కొత్త నిబంధన సంఘమునకు రాస్తూ ఐదవ వచనము, హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనము ఆరవ వచనము. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడతని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఈ యొక్క హెబ్రీలకు రాసినటువంటి పత్రిక ముఖ్యంగా పదకొండవ అధ్యాయము విశ్వాసం, దేవుని ప్రజల యొక్క విశ్వాసం. దేనికి విశ్వాసం అంటే ఒక గురి ఏంటి అంటే దేవుని దగ్గరికి కొనిపోబడుట. దాన్ని ఇంకొక మాటలో పునరుద్ధానములో ఉండుట, దేవుని ద్వారా కొనిపోబడుట. ఇది క్రైస్తవ సంఘానికి జరిగేటటువంటి భవిష్యత్తులో జరిగే కార్యము. యేసుక్రీస్తు తాను రాబోతున్నాడు, తన సంఘాన్ని తీసుకొని పోవడానికి రాబోతున్నాడు. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని మనకు ఒక మేఘముగా ఉంచాడు. అంటే మన చుట్టూ ఒక మేఘముగా, అంటే మనం ఎప్పుడూ చూడగలిగినటువంటి దూరంలో ఆయన ఈ యొక్క ఇటువంటి విశ్వాస వీరులను ఉంచాడు. వారిని చూస్తూ వారిని చూస్తూ మన విశ్వాసంలో మనము ఎదుగు నిమిత్తము ఇట్టి కార్యాలు, ఇట్టి జీవితాలు పరిశుద్ధాత్మ ద్వారా లిఖించబడ్డాయి. ఈ పదకొండవ అధ్యాయము చివరి వచనాలలో మనం చూస్తే పదకొండవ అధ్యాయము యొక్క ఉద్దేశము పునరుద్ధానము, రాబోయే కలగబోయే స్వతంత్రించుకొనబోయే నిత్య రాజ్యము, పునాదులు గలగ గల పట్టణము కొరకు అందరూ కూడా సిద్ధపడుతున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ లోకంలో జీవించి ఉన్నప్పుడు మనము నడవవలసినటువంటి త్రోవ, జీవించవలసినటువంటి జీవితము ఇదిగో ఈలాగు ఉండాలి అని పరిశుద్ధాత్మ దేవుడు అనేక కోణాలలో మనతో మాట్లాడుతున్నారు. హానోకు చూడండి, హానోకు గారు ఎత్తబడ్డాడు, కొనిపోబడ్డాడు, ఎత్తబడ్డాడు, కొనిపోబడ్డాడు, తన యొక్క గురిని చేరుకోగలిగాడు. దేవుడు ఒక మానవుని పట్ల ఉంచినటువంటి ఉద్దేశము తన జీవితంలో నెరవేర్చుకున్నాడు. కారణము ఒకటే, కారణము ఇక్కడ విశ్వాసము అనేటువంటిది ఒక ఆయుధముగా ఆయన ఉంచుకొని ఉన్నాడు. మరియు ఆరో ఐదో వచనంలో విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. దేవునికి ఇష్టుడై ఉండుట చాలు. హల్లెలూయా. ఈ జీవితంలో, భూలోక జీవితంలో దేవునికి ఇష్టుడై ఉండుట చూడండి, హానోకు గారు ఆయన ఈ లోకంలో దేవునికి ఇష్టముగా జీవించడానికి, విశ్వాసము ద్వారా జీవించడానికి, ఎత్తబడే గుంపులో ఉండడానికి కావలసిన జీవితం ఈ లోకంలో జీవించడానికి మనకు కనపడేటటువంటి, మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ఆత్మీయ వనరులు హానోకు గారికి లేవు. ఈరోజు ఒక గొప్ప శుభవార్త ఏంటంటే, ఆ శుభవార్తను మనం ఈరోజు వినబోతున్నాం. హానోకు గారు ఇష్టంగా దేవుని మార్గం నడవడానికి ఆయన ఆయనకు ఎవరైనా భూలోక సంబంధమైన కాపరి ఉన్నాడా? మనకు ఎంతమంది కాపరులో, ఎంతమంది సువార్తికులో, ఎంతమంది ప్రవక్తలో. హానోకు గారు దేవునికి ఇష్టంగా జీవించడానికి తన పైన ఆత్మీయ కాపరులు, ప్రవక్తలు, అపోస్తలులు ఎవరైనా ఉన్నారంటే లేరు. అయినా అయినా దేవునికి ఇష్టంగా ఉండడానికి, జీవించడానికి అవకాశం ఉన్నది. హల్లెలూయా. ఏమీ లేని వ్యక్తియే విశ్వాసం ద్వారా దేవునికి ఇష్టడై ఉండి చే పరలోకంలో చేర్చబడ్డాడు అంటే, ఇన్ని ఉన్నటువంటి మనము దేవునికి ఇష్టముగా ఉండి విశ్వాసం ద్వారా యేసు రాకడ కొరకు సిద్ధపడి ఉన్నామా? అది ప్రశ్న. ఒక వ్యక్తి ఈ పరుగు పందెంలో పాల్గొంటుంది. పరుగు పందెంలో పాల్గొంటున్నటువంటి వారు ఎట్లా సిద్ధపడతారు? మంచి భోజనము, మంచి డైట్, మంచి ఎక్సర్సైజ్, మంచి షూస్ అన్నీ కలిగినటువంటి వాళ్ళు అట్లా సిద్ధపడతారు. కానీ దాంట్లో ఒక వ్యక్తికి షూస్ లేవు, సరైనటువంటి ఆహారం లేదు, అయినా వారితో పాటు నిలబడి అందరికంటే ఫస్ట్ వచ్చాడు అనుకోండి. అందరూ షూస్ వేసుకొని పరిగెత్తుతున్నారు, ఈ వ్యక్తిగత షూసే లేవు, ఎట్లా పరిగెత్తాడు? ఎట్లా ఆయనకు ప్రైజ్ వచ్చింది? ఎట్లా అందరికంటే ముందున్నాడు అనే ప్రశ్న మనకు వస్తుంది. అట్లే ఇప్పుడు మనకు చ ఇవన్నీ ఉండి కూడా చాలా కష్టమవుతుంది. సరే, హానోక్ గారి దగ్గర బైబిల్ ఉందండి? బైబిల్ ఉందా? మనకు ఎన్ని బైబిల్లో, ఎన్ని భాషలలో బైబిల్లో, ప్రతి నిత్యము మనకు బైబిల్ చదవడం, బోధించడము, వినడము, దాని ప్రకారం నడవడానికి ప్రయాసపడము. ఇంత బైబిల్ జ్ఞానము, ఇంత బైబిల్ వనరులు ఉన్నటువంటి మనకే దేవునికి ఇష్టంగా ఉండడం చాలా కష్టమవుతుంది.
ఆయన దగ్గర ఉన్నటువంటిది ఏంటి? దీనికి మించినటువంటిది ఏముంది అంటే ఒక విశ్వాసం. ఏంటి విశ్వాసం అంటే దేవుని శక్తి మీద విశ్వాసం. దేవుడు తన పునరుద్ధాన బలమును నాలో ఉంచి, తన ఆత్మను నాలో ఉంచి నేను పరిశుద్ధంగా ఉండడానికి సహాయము చేయగలడు. దానికి ఆ ఆ విశ్వాసానికి ఇవన్నీ ఇంకా సపోర్టింగ్గా ఉంటే మనం ఇంకా ఎంత ఇష్టంగా ఉండవలెనో. హానోకు గారి మీద సేవకులు లేరు, హానోకు గారికి వాక్యం లేదు, హానోకు గారికి చర్చి కూడా లేదండి, చర్చి కూడా లేదు. అయినా దేవునికి ఇష్టంగా జీవించుట ఏంటో అది. మనము హానోకు గారికి ఇదిగో నువ్వు ఈ మార్గం నడువు అని చెప్పేవాళ్ళు లేరు. తనంతకు తాను చదువుకొని దేవుని మార్గం నడిచే అవకాశం కూడా లేదు. చూడండి, ఇవన్నీ లేకయే ఒక్క విశ్వాసము ద్వారా, దేవుని మీద విశ్వాసము ద్వారా, దేవుని శక్తి అందు విశ్వాసము ద్వారా, దేవుడు మరణానికంటే మించినటువంటి వాడు, మరణాన్ని ఆయన మరణపు ముళ్ళును విరిచినటువంటి వాడు, మరణ మృతులను సైతము లేపగలిగినటువంటి వాడు అన్నటువంటి విశ్వాసము ఆయనకు ఉన్నది. ఆయన ఆయుధం ఒకటే. పరిశుద్ధాత్మ దేవుడు హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండవ అధ్యాయంలో విశ్వాస వీరుల గుంపులో ఈ వ్యక్తిని ఉంచడానికి గల కారణము అంత విశ్వాసము కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇదిగో ఈ వ్యక్తి హానోకు గారికి అస్సలు బైబిల్లో ఎక్కడ ఏ వచనం ఉందో ఇట్టే ఆయన అట్లే మాట్లాడతాడు, గడ గడగడ గడగడ చెప్ చెప్పగలడు. ఎక్కడ బైబిల్లో ఏ విషయం ఉందో ఆయనకు బాగా తెలుసు. ఆయన లాంటి జ్ఞానం ఎవ్వరికి లేదు. అందుకని ఆయన పేరు ఇక్కడ రాయబడిందా? బైబిల్లో ప్రవీణుడు, అందుకని ఆయన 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 పేరు ఇక్కడ రాయబడింది విశ్వాస గుంపులో కాదు. ఇదిగో హానోకు గారు ఎంత గొప్ప పరిచర్య చేశారు, ఎన్ని గొప్ప గొప్ప కార్యాలు చేశారు, ఆయన పేరు మారు మ్రోగుతుంది, అందుకని ఆయన ఆయన పేరు ఇక్కడ రాయబడిందా? విశ్వాసము, దేవుని శక్తి యందు, మృతులను సైతము లేపగలిగినటువంటి దేవుని శక్తి యందు ఆయనకు బలమైనటువంటి విశ్వాసము. ఈ విశ్వాసం కలిగి ఉండడానికి ఏమి డబ్బు అక్కర్లేదండి, ఏమి డబ్బు అక్కర్లేదు, మతాచారాలు అక్కరలేదు, మత భారములు అక్కరలేదు.
అసలు దశమ భాగం అన్న పాయింట్ అన్న ఉంది ఎక్కడ దీంట్లో? అసలు ధర్మశాస్త్రము ప్రారంభం కానటువంటి దినములలో నీకు బలులు లేకపోయే, దశమ భాగాలు లేకపోయే, గుడి లేకపోయే, సహవాసం లేదు, యాజకులు లేరు, ప్రధాన యాజకులు లేరు, ఇవన్నీ ఏవి లేనటువంటి వ్యక్తి పరలోకములో ప్రవేశించాడు అంటే ఇన్ని ఉన్నటువంటి మనకు ఎంత కష్టమవుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ కష్టానికి కారణం ఈ చుట్టూ ఉన్నటువంటివేనా? ఇంతమంది మన చుట్టూ మేము మీకు సహాయం చేస్తాము అని దగ్గరికి వస్తున్నారు కదా, వీళ్ళే అసలైనటువంటి ఆటంకమా మనకు? దేవుని యందు స్వచ్ఛమైన నేరుగా దేవుని దగ్గర దేవుడు ఉన్నాడు. అందుకని ఆ మాట చూస్తాం ఆరో వచనంలో, విశ్వాసం లేకుండా దేవుని ఇష్టుడై ఉండుట అసాధ్యము, దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు. ఇది దేవుని యొద్దకు వచ్చువారు ఆయన ఇక్కడ ఉన్నాడనియు. అవిశ్వాసం చూడండి. ఒక్కొక్కసారి మన ప్రవర్తన ఆయన లేనట్టుగా మన ప్రవర్తన ఉంటుంది. నేను చాలాసార్లు ఈ ఉదాహరణ చెప్తున్నాను. క్లాస్ రూమ్లో టీచర్ లేనప్పుడు పిల్లలు ఎట్లా ఉంటారు? అల్లరి చేస్తుంటారు, బెంచ్ల మీద ఎక్కుతుంటారు, నవ్వుకుంటుంటారు, బోర్డు మీద ఏమేమో రాస్తూ ఉంటారు. ఇది వాళ్ళ ప్రవర్తన. అదే టీచర్ వస్తేనే మళ్ళీ అందరూ సైలెంట్. ఇప్పుడు మన బోధకుడు, మన టీచర్ అయినటువంటి యేసుక్రీస్తు, ఆత్మస్వరూపమైనటువంటి యేసుక్రీస్తు ఎప్పుడెప్పుడు మన జీవితంలోనికి, క్లాస్ రూమ్లోనికి వస్తున్నాడు ఆయన? ఆదివారం కొన్ని గంటలకు మనకందరికీ క్లాస్ రూమ్ ఉంది అంటే, అవును ప్రభా మేము చాలా భయభక్తులతో ఉంటాము, సైలెంట్గా ఉంటాం, ఎందుకంటే ఆదివారం కాబట్టి. ఆదివారము దేవుని యందు విశ్వాసము దినములకు గంటలకు పరిమితమయ్యే గొప్ప ఆటంకము. ఆయన ఉన్నాడనియు. ఏంటి, మన ఉద్యోగాలలో ఆయన లేడా? మన పరిచర్యలలో ఆయన లేడా? ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉన్నాడన్నటువంటి ఆ జ్ఞానము, ఆ దినమున మాత్రమే ఉన్నాడన్నటువంటి ఆ జ్ఞానము మన మన విశ్వాసాన్ని తక్కువ చేస్తుంది.
ఆయన అంతటా ఉన్నాడు, నా పనులన్నిటినీ ఆయన చూచుచున్నాడు. ఆయన ఉన్నాడన్న విశ్వాసమును బట్టి దేవునికి ఇష్టముగా జీవించుట. హల్లెలూయా. ఇక ఎవరు చెప్పనవసరం లేదండి. నువ్వు ఇట్లా ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో, ఆ డ్రెస్ వేసుకో, ఈ డ్రెస్ వేసుకో, ఈ మాటలు మాట్లాడాలి, ఆ మాటలు మాట్లాడాలి, ఈ పరిచర్య చేయి, ఆ పరిచర్య చేయి. అసలు యేసుక్రీస్తు టీచర్ క్లాస్ రూమ్లో ఉంటే పిల్లలకు ఎట్లా బిహేవ్ చేయవలనో అన్నీ ఎవ్వరు చెప్పనవసరం లేదు. ఎందుకంటే మా టీచర్కి ఇది అంటే ఇష్టము తెలిసిపోతుంది కదా. మా టీచర్కి టీచర్ బోధిస్తున్నప్పుడు మేము ఒకరినొకరు మాట్లాడుకోవడం తప్పు, మా టీచర్కి కోపం వస్తుంది. కనుక టీచర్ యొక్క స్వభావము విద్యార్థులకు ఎట్లయితే బాగా తెలుసునో, దేవుడు తన్ను తాను తన ఆత్మ ద్వారా ఒక్కొక్కరికి ప్రత్యక్షపరుచుకున్నప్పుడు ఆ దేవుడు ఎటువంటి వాడు నీకు నాకు తెలిసినప్పుడు మన యొక్క ప్రవర్తన మన యొక్క ప్రవర్తన అట్టి విశ్వాసం ఉంటే చాలు. హల్లెలూయా. నాకేం బైబిల్ తెలియదు సార్, బైబిల్ అస్సలు తెలియదు, అవసరమే లేదు. విశ్వాసం, హల్లెలూయా. విశ్వాసం కిందనే ఉంటాయి ఇవన్నీ. నాకు అసలు పాటలు పాడనీకే రాదు సార్, పాటలు పాడనీకే రాదు అంటే ఎవరు చెప్పారు? పరలోకం పోవడానికి పాటలు పాడడం అవసరమా? ఎత్తబడడానికి మంచి స్వరం అవసరమా? ఎవరు చెప్పారు అది? నాకు అసలు వాయిద్యాలు వాయించడమే రాదు. పరలోకం పోవడానికి అది ఎవరు చెప్పారు? అసలు నేను దశమభాగాలు ఇవ్వలేకపోతున్నాను సార్, అసలు కానుకలను వాళ్ళు ఇచ్చినట్టు నేను ఇవ్వలేకపోతున్నాను. ఎవరు చెప్పారు? నువ్వు ఎత్తబడడానికి ఇవన్నీ ఎవరు చెప్పారు? ఇవన్నీ మనకు తెలియకుండా విశ్వాసము నుండి కిందికి లాగేటటువంటి వీటిని వీటిని బలవంతం చేస్తే విశ్వాసం ఏం అవసరం లేదు, ఇవన్నీ చేసి సరిపోతుంది, పరలోకానికి పోతాం అన్నటువంటి వాతావరణంలో మనము జీవిస్తున్నాము. బహు జాగ్రత్తగా ఉండవలెను. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చినటువంటి ఏకైక ఆయుధము ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి, తనను వెదకుట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా.
ఏంటి ఫలము? మనకు కావలసినటువంటి ఫలము ప్రభా, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయంలో నాకు ఈ యొక్క ఈ ఈ ఈ ఫలం నాకు కావాలి. ఏ విధము చేతనైనను మృతులలో నుండి పునరుత్థానము కావలనని ఆయన మరణ మరణములో సమాన అనుభవము కలిగి ఉండవలనని ఏవేవి లాభకరమైనటువంటివో వాటిని నష్టముగాను పెంటగాను ఎంచుకొనుచున్నాను. నీకేం కావాలి? పునరుద్ధానం కావాలి ప్రభు. నీకేం కావాలి? నేను ఎత్తబడాలి. నీవు వచ్చినప్పుడు నన్ను నువ్వు కొనిపోబో కొనిపోవాలి. ఇదొక్కటే నాకు కావాలి, అది నువ్వు మాత్రమే చేయగలవు అన్నటువంటి విశ్వాసం ఉంటే మనం ఈ లోకంలో దేవునికి ఇష్టడుగా జీవించగలము. కనుక హానోకు ఎత్తబడడానికి, పునరుద్ధాన పట్టికలో ఉండుటకు గల కారణము దేవుని యందు, దేవుని శక్తి యందు, దేవుని బలమును యందు ఆయన విశ్వాసముంచు. మరి ఈ విశ్వాసం ఎట్లా వస్తుంది? బైబిల్ ప్రకారము రెండు జవాబులు. ఆ విశ్వాసం, హానోకు లాంటి విశ్వాసం నాకు కావాలి. ఎట్లా ఎట్లా వస్తుంది? వినుట ద్వారా విశ్వాసము కలుగును, నంబర్ వన్. నంబర్ టూ, పన్నెండవ అధ్యాయం హెబ్రీలకు రాసిన పత్రికలో విశ్వాసమునకు కర్త అంటే విశ్వాసమునకు ఆథర్ ఆఫ్ our faith. అసలు ఒక మనిషిలో విశ్వాసం ఉంది అంటే అది దేవుడిస్తేనే ఉంటది. తన్ను తాను ప్రత్యక్షపరుచుకుంటే. అందుకనే ఒక వ్యక్తి బైబిల్లో, అయ్యా నా కొరకు ప్రార్థించండి, నాలో విశ్వాసం పెరగాలని ప్రార్థించండి, నాలో విశ్వాసం, దేవుని యందు విశ్వాసం పెరగాలని ప్రార్థించండి. అది అట్లా అంటే ఎట్లుంటది? అట్లా దేవుణ్ణి వెతుకుతే ఎట్లుంటది? ప్రభువా నాలో విశ్వాసం పెంచు ప్రభువా అని ఎట్లుంటది? ప్రభువా నేను ఈరోజు బాగా ప్రసంగించాలి, సహాయం చేయ ప్రభువా. ఈరోజు నాకు మంచి పాట రావాలి ప్రభువా, వీడియో తీస్తున్నారు బాగా రావాలి అని ప్రార్థన చేస్తే ఎట్లుంటది? నాలో విశ్వాసము పెంచు ప్రభువా. ఈ విశ్వాసాన్ని పెంచడానికి నువ్వు ఆత్మీయ వనరులు ఏవైనా ఉంటే వాడుకోవచ్చు. అది అది ఆ విశ్వాసం పెరుగుతుందా? ఆ విశ్వాసాన్ని గాలికి వదిలేసి మత సంబంధమైనటువంటి, అక్షర సంబంధమైనటువంటి భక్తి కార్యక్రమాలలోనికే పరిమితమవుతే మనలను మనము మోసపుచ్చుకుంటున్నామేమో.
కనుక మన ప్రార్థన, నా ప్రార్థన, నీవు దేవునికి ఇష్టడుగా ఉండడానికి నిజముగా ఒక విశ్వాసం తప్ప ఏది అవసరం లేదు. ఎంత గుడ్ న్యూస్ అండి ఇది, ఎంత అది శుభవార్త. ఒక్కటే పట్టుకో, విశ్వాస దేవుడు ఉన్నాడన్నటువంటి విశ్వాసము నీకు ఉంటే చాలు. నా క్లాస్ రూమ్లో టీచర్ ఉన్న ఉన్నది ఉన్నాడు అని తెలిస్తే చాలు. ఒక టీచర్ ఎప్పుడు క్లాస్ రూమ్లో ఉన్నాడు అనుకోండి, రాత్రింబగళ్ళు రాత్రింబగళ్ళు ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నాడు అనుకోండి, ఇంకా ఆ పిల్లలు ఎట్లా తయారవుతారు? టీచర్ ఎన్ని గంటలు? ఒక గంట ఉంటుంది, లేదా రెండు గంటలు. తర్వాత బయటికి పోతారు, ఆడుకుంటారు, ఇండ్లకు పోతారు, సమాజంలోకి పోతారు. బయటికి పోయినప్పుడల్లా ఎన్నో బోధలు వింటుంటారు. అప్పుడప్పుడు టీచర్ దగ్గరికి వస్తుంటారు. మానవ సంబంధమైనటువంటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు they don't feel that నేను ఈ ఈ ఈ విద్యార్థిని ఈ విద్యా విద్యార్థులను నేను ఉన్నత స్థితిలో పెట్టాలి అని అనుకునేటటువంటి ఉపాధ్యాయులు మనకు లోకంలో కనపడరు. ఆ మధ్య కాలంలో మొన్ననే న్యూస్, ఒక టీచర్ అంట ఆ క్లాస్ రూమ్లో lesbians, gay marriages, dual gender life style వీటి గురించి చెప్తూ ఇది బైబిల్ ప్రకారం తప్పు, ఇది దేవునికి అయిష్టమైనటువంటి కార్యాలు అని చెప్పిందంట. వెంటనే వాళ్ళు పోయి వాళ్ళ పేరెంట్స్కి చెప్పి ఆ పేరెంట్స్ ఆమె మీద కేసేశారు. ఎందుకు ఈమె దేవుని గురించి చెప్తుంది? చూడండి, ఒక టీచర్ ఒక మంచి మాట చెప్పడానికి కూడా అవకాశం లేనటువంటి వాతావరణంలో మనం జీవిస్తున్నాము. ఇక పిల్లవానికి ఎట్లుంటుంది? టీచర్ అంటే భయం ఉంటుందా? విశ్వ హానోకు విశ్వాసము ద్వారా దేవునికి ఇష్టడుగా జీవించి మరణము చూడకుండా ఆయన కొనిపోబడెను. ఆయన కొనిపోబడెను. ఒక వ్యక్తిని చూసి ఈయన తప్పకుండా పరలోకంలో ఉంటాడు అంటే ఏం, దేన్ని బట్టి చెప్పగలము? ఈ ప్రభు వస్తే ఈయన ఎత్తబడతాడు, దేన్ని బట్టి చెప్పగలము? ప్రవచించినందుక, అద్భుతాలు చేసినందుక?
దయ్యాలను వెళ్ళగొట్టినందుక కానే కాదు, అది లేదు. దేవుని చిత్తమునెరిగి దేవుని ఇష్టానుసారంగా విశ్వాసముని ఆధారం చేసుకొని ఈ లోకంలో జీవించినటువంటి వారికి ఆ విశ్వాసంలో ఎదగడానికి ఏ ఏ ఏ కార్యాలు మనకు పనికొస్తాయో వాడుకుందాం. ఏ కార్యాలు, ఏ ఏ కార్యక్రమాలు విశ్వాసంలో ఎదగడానికి మనకు పనికొస్తాయి, ఏ కార్యక్రమాలు ఒక వ్యక్తి విశ్వాసంలో ఎదుగుటకు అది పనిచేస్తుంది అన్న ఆలోచన కలిగి మనము కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుంది. అంతేగాని ఫర్ the name sake ప్రతి సంవత్సరం మనం ఈ కార్యక్రమం చేస్తున్నాం, మళ్ళీ ఇది చేయాలి. ప్రతి సంవత్సరము మనము ఏది మార్చి ఎయిత్ మార్చి ఎయిత్ ఒక పెద్ద ప్రోగ్రాం జరిగించాలి. ఎందుకు? ఎందుకండి? ఇంటర్నేషనల్ విమెన్స్ డే విశ్వాసంలో పెంచడానికి అదేమన్నా ఉపయోగపడుతుందా? చేయండి. విశ్వాసంలో ఒక వ్యక్తి పెరగడానికి, దేవునికి ఇష్టడుగా జీవించడానికి International Father's Day, Friendship Day, International Pastors Day అవి పనికొస్తే వాడుకుందామండి. అంతేగాని బయట నుంచి వచ్చినటువంటివి, మనల్ని మనం క్రియేట్ చేసుకున్నటువంటివి for the name sake, for the programs sake, ఏమి మనకు ఎంటర్టైన్మెంట్ ఉంటే బాగుంటుంది అని. Whatever you do, do it for the glory of the Lord. Whatever you do, do it for the strengthening of your faith. మన విశ్వాసము పెరగడానికి ఏ కోణంలోనైనా సరే సార్, ఇట్లా అందరితో డ్యాన్స్ లేపిస్తే భలే పెరుగుతుంది విశ్వాసం అంటే డ్యాన్స్ లేపిద్దాం. మొత్తానికి ఆటలు ఆటల పోటీలు పెడితే భలే విశ్వాసం పెరుగుతుంది, ఏపిద్దాం, ఆటలు ఆడిపిద్దాం. ఆటలాడితే తప్పు కాదండి. కానీ ఇక్కడ దేవుని పేరట నువ్వు వచ్చావంటే నీ విశ్వాసము ఎదగడానికి దేవునికి ఇష్టడుగా ఉండుటయే, ఉండుట కొరకు. హనోకు ఏమి లేకుండా పోయాడంటే ఇన్ని కలిగి మనము ఇంకా అంటే వింటున్నటువంటి నీకు కష్టం కనపడుతుందా? పరలోకం పోవడం అసలు మనకు కష్టమే ఉన్నట్టుంది సార్ అన్నట్లు కనపడుతుందా? ఎత్తబడే గుంపులో ఉండడానికి కష్టమనే కష్టం కనపడుతుంది. పవిత్రురాలైన కన్యకగా మనం సిద్ధపడి ఉండాలనేటువంటిది చాలా కష్టం కనపడుతుందా?
ఇదిగో శుభవార్త. ఏమీ లేనటువంటి, ఏ ఆత్మీయ వనరులు లేకున్నటువంటి ఒక వ్యక్తి ఒక్క విశ్వాసం ద్వారా ఎత్తబడే గుంపులో ఉన్నాడు. ఆ విశ్వాసం ఏంటో పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేయాలి. దేవుడు ఉన్నాడు, ఉన్నాడు, ఉన్నాడు. ఆయనను వెదుకువారికి ఆయన ఫలము దయచేయుడు. ఏం వెతికారు వీళ్ళందరూ? పదకొండవ అధ్యాయంలో ఉన్నటువంటి అబ్రహాం గారు ఏం వెతుకుతున్నాడు? అబ్రహాం గారికి ఒక వాగ్దానం చేశాడు. మంచి భూమి ఇస్తానయ్యా, వాగ్దానం చేసిన భూమి పాలు తేనెలు ప్రవహించే దేశం, భూమి వస్తాను ఇస్తానంటే ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత అక్కడ ఇల్లు ఏమైనా కట్టుకున్నాడా? అక్కడ కూడా గుడారమే. నేను పంపించినటువంటి ఆ వాగ్దాన భూమిలో స్థిరమైన స్థిరమైనది అది కాదనుకున్నాడు. ఇది స్థిరమైనటువంటిది కాదు, ఇక్కడ కూడా నేను గుడారమే వేసుకుంటా, నా స్థిర నివాసము పరలోకమందు ఉన్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవం గల దేవ, వాక్యమైన దేవ, ఈ మాటలను ప్రభా నాలో మాలో ఫలింప చేయమని. నీవు ఉన్నావు ప్రభా, ఇప్పుడు ఉన్నావు, తర్వాత ఉన్నావు, ఈ ఈ దినమంతా ఉన్నావు ప్రభా, ప్రతిరోజు రాత్రింబవళ్ళు నాయన ఉన్నావు. అట్టి మనస్సును కలిగి, అట్టి జ్ఞానము కలిగి తండ్రి మేము జీవించుటకు సహాయం చేయమని ఏసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి దేవుని యొక్క ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము మనకందరికీ సదాకాలము తోడైండును గాక. ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.